హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ముగ్గు ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే చాలా క్యూట్గా, సింపుల్గా చాలా బాగుందని అనిపించింది. అలాగే పెయింటింగ్ వేశాక పూర్తిగా ఒకసారి చూపించు భార్గవి, మళ్ళీ కొత్తగా పెయింట్ వేసిన గుమ్మము చాలా బాగుంటుంది అని చెప్పనని కామెంట్ చేశారు కదా, అందుకే మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి, ఫ్రంట్ డోర్కి అలాగే విండోకి ఓన్లీ రెండు మాత్రమే పెయింట్ వేయించారు. ఇంకా కొంతమంది అంటే కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళకి తెలియదు కదా రెంట్ హౌసు అని చెప్పనని. ఇంకా అలాగే దసరా వస్తుంది కదా, దసరా కోసం అని చెప్పి పండగ కదా అని పెయింట్ ముగ్గులు వేపించుకుంటున్నాము అని కూడా అనుకున్నారు. కాదండి, మాది ఓన్ హౌస్ అయితే కాదు, రెంట్ హౌసే. అలాగే ఓనర్స్ వేయిస్తున్నారు పెయింట్లు, అది కూడా ఇల్లు మొత్తం వేయించట్లేదు, జస్ట్ ఫ్రంట్ గుమ్మానికి అలాగే విండోకి మాత్రమే వేపించారు. కానీ ఇంతకుముందు ఉన్న పెయింట్ కొంచెం కలర్ అయితే తేడా వచ్చేసింది. Same as it is paint colour అయితే వేయలేదు. కానీ ఇప్పుడు చూస్తే ఏంటంటే ఆ పూల కుండీలే కావచ్చు, డోర్ కావచ్చు, ఆ పెయింటింగ్ మ్యాచింగ్ అయ్యింది అనేలా ఉంది. అలాగే కర్టన్ కూడా మార్చాను, సో అది కూడా మ్యాచ్ అయ్యింది అనేలాగా ఉన్నింది. చాలా బాగుంది చూడ్డానికి డోర్ కర్టను, అలాగే ఆ కొత్తగా పెయింట్లు వేసిన కళ బాగుంటుంది కదా చూడ్డానికి. సో అది ఈరోజు హడావిడి మామూలుగా అయితే లేదండి. ఉదయము ఐదున్నరకి లేచాను. లేచేసి ఇంకా గుమ్మం తుడిచేసి ముగ్గు వేసేసుకొని వంటగది ఊడ్చేసేసుకొని ఫస్ట్ వంట చేసేసాను. పిల్లల వరకు వంట చేశాను. ముద్దపప్పు ఆలూ ఫ్రై చేశాను. lunch box ఇవ్వాలి కదా, సో అందుకని మళ్ళీ అన్నం చల్లారాలి, బాక్స్ ప్యాక్ చేయాలి అని చెప్పి. అలాగే ఉదయం లేవగానే కందిపప్పు నానబెట్టేశాను. నా కొంచెం నానిన తర్వాత వండుకుంటే గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా రావు అని చెప్పనని వింటున్నాను. సో ఇంకా ఏవేవో రీజన్స్ చెప్తున్నారు, నాకైతే అంత నాలెడ్జ్ లేదనుకోండి. అలా ఏదన్నా రీల్స్ చూసినప్పుడు కొంచెం మోటివేట్ అయిపోయి ఇలాంటివి చేస్తూ ఉంటాను. ఇంకా పప్పు నానబెట్టాను. అలాగే ముందు రోజు నైటే బఠానీలు కూడా నానబెట్టాను కూర కోసము. సో అది అయితే ముందు రోజు నైట్ నానబెట్టాను. ఇంకా ఉదయము జీవన్ ఇందాక షాప్కి వెళ్ళాడు. వెళ్ళి కాస్త మామిడికాయలును సొరకాయ అవి ఇంటి దగ్గరే షాప్ ఉంటుంది, తీసుకొని రా నాన్న అంటే దొరికాయంట, ఉన్నాయి అని చెప్పనని తీసుకొచ్చాడు. మామిడికాయ అయితే ఒకటి పదిహేను, మూడు కాయలు ఫిఫ్టీ రూపీస్ అండి. దీనికన్నా కొంచెం చిన్న సైజు ఉన్న కాయలు అయితే ఒకటి పదిహేను రూపాయలు చెప్తున్నారు. ఈ మూడు అయితే బాగానే ఉన్నాయి, కొంచెం పెద్ద సైజుగా ఉన్నాయి. కాయ ఫిఫ్టీన్ రూపీస్ చెప్తున్నారు. బాగానే దొరికింది అని అనుకున్నాను. పైగా ఏంటంటే ముందు రోజు మేము బాబాయ్ వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళాం కదా, సో నైట్ ఈవినింగ్ అంతా అక్కడే కూర్చొని కబుర్లు చెప్పుకొని వచ్చేసరికి రాత్రి ఏడున్నర అయిపోయింది. ఇంకా వచ్చాక మళ్ళీ టిఫిన్ చేసుకొని ఇదంతా అయ్యాక ఇంకా అలసిపోయాము. అంటే పని ఏమీ చేసేది ఏమి ఉండదు, కానీ ఎంతైనా కొంచెం బయటికి వెళ్ళొస్తే ఆ ఫీలింగ్ వేరేగా ఉంటుంది. బాడీ చాలా రిలాక్స్గా అయిపోతుంది కదా. మళ్ళీ వచ్చాక ఎంబటే పని చేసుకోవాలంటే ఎందుకో ఒళ్ళు సహకరించినట్టుగా అనిపిస్తుంది. మాకు నిన్న అలాగే అయిపోయి ఏ పని చేసుకోలేదు. ఇంక ఇవాళ ఉదయాన్నే ఐదున్నరకి లేచాక ఇంకా చకచక ఒక పని తర్వాత ఒక పని చేసుకోవాలి అని ప్లాన్ అయితే వేసుకున్నాము. సో మా వారు గుడికి వెళ్ళేటప్పుడు ఇంకా నాకు అప్పగింతలు చేస్తున్నారు. ఇది ఇక్కడికి పెట్టేసేయి, దివాన్ ఇలా పెట్టేసేయి అని అంటే ఆల్రెడీ లే దివాన్ తీసి నించోబెట్టించేశారు. ఇంకా ఈ బ మంచాలు అవి బయట పెట్టేసేసేయి అని ఆయన డైరెక్షన్స్ అయితే ఇస్తున్నారు. ఈ అప్పగింతలన్నీ అయ్యాక సరే నేను పెట్టేస్తానులేండి, మీరు గుడికి వెళ్ళరండి, ఇప్పటికే లేట్ అవుతుంది అని చెప్పాను. ఇంకా వస్తూ వస్తూ ఇంకా మిగిలినవి కావాల్సిన కూరలు అయితే తెచ్చుకోవాలి. నిన్న కొంచెం అలా అక్కడే కొంచెం అందరం సరదాగా గడుపుతున్నాం కదా అని చెప్పి ఇంకా అక్కడే కాసేపు ఉండొచ్చాం కదా, కూరలు అవి తెచ్చుకోలేదు. ఇంక ఇప్పుడు పొద్దున్న తెచ్చిస్తా అని చెప్పారు. మాకేంటంటే అసలు సాయంత్రం పూట కన్నా పొద్దున పూటనే బాగా ఫ్రెష్గా కూరగాయలు దొరుకుతాయి, చాలా బాగుంటాయి. ఫ్రెష్గా అప్పుడే తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు ఆకుకూరలు, అలాగే పువ్వులు ఇవన్నీ కూడాను. అందుకని ఇంకా బాగుంటాయి కదా అది కూడా ఫ్రెష్గా తెచ్చుకోవడము, ముందు రోజు నైట్ ఎందుకులే అని చెప్పి తేలేదు. ఇంక ఇవాళ వెళ్ళి ఇప్పుడు గుడికి వెళ్ళి ఆయన పనులు చూసుకొని వస్తూ వస్తూ కూరలు తెస్తాను అన్నారు. సరే ఇంకా ఆయనకి బాయ్ చెప్పేసేసి నేను వదిన లోపలికి వచ్చేసి మళ్ళీ ఒక రౌండ్ టీ అయితే తాగాము. అంటే వెళ్ళిన వెంటనే మగవాళ్ళు బయటికి వెళ్ళిన వెంటనే, మగవాళ్ళే కాదు ఎవరైనా సరే ఇంట్లోంచి బయలుదేరిన వెంటనే మనం ఇల్లు కడగడం కానీ తుడవడం కానీ అలా చెయ్యము. అందుకని చెప్పి మేము కాస్త ఒక ఐదు పది నిమిషాలు రిలాక్స్ అవుదామని చెప్పి సరే కొంచెం టీ తాగుదాము అనుకొని ఇంకా టీ తాగి తర్వాత ఇంకా ఇల్లు కడగడం స్టార్ట్ చేసాము. ముందు గది అయితే కడిగేసాము ఇద్దరము, నేను వదిన. తర్వాత వంటగది వంటగది కూడా నీళ్ళు పోసేసి లైజాల్ వాటర్ అది వేసేసి శుభ్రంగా కడిగేసాము. ఇంకా స్టవ్ గట్టు ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకొని తర్వాత వంట అయితే స్టార్ట్ చేయాలండి. ముందు పిల్లలకి lunch box ఇచ్చేసి వాళ్ళకి కాలేజీకి పంపించేసాను వాళ్ళని. తర్వాత ఇంకా మా వంట హడావిడి అయితే స్టార్ట్ అయ్యింది. ఏంటి విశేషం ఏంటి భార్గవి అని అంటే, ఇప్పుడు ప్రజెంట్ మహాళయ పక్షాలు జరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఏంటంటే చాలామంది పితృకార్యాలు చేస్తారు, అంటే తద్దినాలు పెట్టడము అలా చేస్తారు. అంటే నార్మల్గా సంవత్సరంలో ఎప్పుడైనా సరే వాళ్ళు చనిపోయిన తిథి ప్రకారం చేస్తారు కొంతమంది, కొంతమంది డేట్ల ప్రకారం చేస్తారు. ఎవరెవరి పద్ధతులు ఆనవాయితీల ప్రకారం వాళ్ళు చేసుకుంటారు. కొంతమంది అలాంటి అవకాశం కూడా లేనప్పుడు, తిథులు తెలియనప్పుడు, సరిగ్గా మనకి దాని గురించి తెలియనప్పుడు, అంటే కరెక్ట్ టైము తిథి ఇలాంటివి లేని వాళ్ళు, డేట్ తెలియని వాళ్ళు, ఇలా కొంతమంది ఉన్న ఉంటారు కదా. అలా అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ మహాలయ పక్షాల్లో అమావాస్య రోజు వాళ్ళ పెద్దల పేర్లు చెప్పుకొని బ్రాహ్మడికి భోజనం పెట్టుకోవడము, లేకపోతే తాంబూలం ఇచ్చుకోవడము, లేదా స్వయం పాకం ఇవ్వడము ఇలా చేస్తూ ఉంటారు. సో మా ఇంట్లో ఏంటంటే మా మావయ్య గారి తిథి అత్తమ్మది తెలుసు. మా వారు, మీరు ఆల్రెడీ వీడియోలో మీకు షేర్ చేశాను, మీరు కూడా చూసే ఉంటారు. శివరాత్రి అప్పుడు మా మావయ్య గారిది వస్తుంది, ఉగాది అప్పుడు అత్తమ్మది వస్తుంది. సో అది ప్రాబ్లం లేదు. ఇటు నా సైడ్ ఏంటంటే అమ్మది కానీ నాన్నది కానీ మా తమ్ముడిది కానీ నాకు డేట్లు తెలీదు, తిథులు తెలీదు. అమ్మదంటే ఎప్పుడో చిన్నప్పుడు నాకు అసలు గుర్తు కూడా లేదు. అలాగే నాన్నది కూడా లేదు, గుర్తు లేదు. అంటే అప్పటికి పెళ్ళయింది, కృష్ణ పుట్టాడు, కానీ నాకు గుర్తు లేదు. అప్పుడు నాకు అంత నేనున్న వయసుకి అప్పుడు నాకు అంత అవగాహన లేదు. కరెక్ట్ ట్వంటీ వన్ ఇయర్స్ నాకు అప్పుడు నాన్న చనిపోయినప్పుడు. నాకేంటంటే ఇంకా అప్పటికి నాకు అసలు అంత అవి నోట్ చేసుకోవాలి, రాసి పెట్టుకోవాలి, ఇలా గుర్తు పెట్టుకోవాలి అనే అవగాహన లేదు. ఇంకా తమ్ముడిది కూడా అంతే, నాకు అంత ఐడియా లేదు. సో ఏంటంటే మా వారు ఇలా మహాలయ పక్షాలలో మా వాళ్ళందరి పేర్లు చెప్పి తాతయ్య, నాన్న, అమ్మ, తమ్ముడు, అలాగే ఇంకా అత్తమ్మది, మావయ్య గారివి అన్నీ అందరి పేర్లు చెప్పుకొని తర్పణం వదులుతారు. వదిలేసి ఇంకా బ్రాహ్మలకి భోజనాలు అయితే పెట్టుకుంటామండి. తద్దినంలాగా చేసుకొని తద్దినం వంటలాగా చేసి భోజనాలు పెట్టుకోవచ్చు. కానీ ఏంటంటే అలా చెయ్యట్లేదు కదా. మా వారు ఏంటంటే తర్పణం వదిలేసేసుకొని వాళ్ళకి మామూలు నార్మల్గా అవపోసన పోసేసి భోజనాలు అయితే పెట్టుకుంటాము. వాళ్ళు కూడా ఏంటంటే తృప్తిగా తినాలి, మనం పెట్టే భోజనము వాళ్ళు ఇష్టంగా తినాలి అని మా కోరిక. సో అందుకని మేము ఏం చేస్తామంటే తద్దినం వంటలాగా చేయకుండా నార్మల్గా పప్పు, కూర, పులుసు, అలాగే స్వీటు, హాటు అన్నట్టుగా చేస్తాము. ఎప్పుడు తినే ఉత్తిపప్పు, గారెలు వాళ్ళకి కూడా ఏంటంటే అదే దుంప కూరలు. ఇప్పుడు వచ్చే బ్రాహ్మలు అయితే అసలు నార్మల్గా తినట్లేదు. నిజంగా అనిపిస్తుంది మనం అంత వంట చేసి పెట్టి చేసినా కూడా వాళ్ళు ఏంటంటే అంత ఇష్టంగా తినరు, చాలా లైట్గానే తింటున్నారు. అదే కొంచెం ఇలాంటి వంట చేస్తే కాస్త కడుపు నిండా భోంచేస్తారు కదా అనే ఒక్క ఉద్దేశం మాత్రమే మాది. అందుకే మేము ఏం చేస్తామంటే ఈ మహాలయ పక్షాలలో మా వారు ఏంటంటే మా పెద్దవాళ్ళందరివి కూడా పేర్లు చెప్పుకొని తర్పణాలు ఇచ్చేసిన తర్వాత ఇలా బ్రాహ్మలకి మా శక్తి కొద్దీ మేమైతే చెప్పుకుంటాము. ఇవాళ అయితే ఐదుగురికి చెప్పారు. ఇంకా ఐదుగురు బ్రాహ్మలు వచ్చిన తర్వాత ఇంక వాళ్ళకి భోజనాలు పెట్టి మా శక్తి కొద్దీ తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకుంటాము. సో అది మేము పెట్టుకున్న ప్రోగ్రాము. ఇంకా దానికోసం అయితే ఇక్కడ ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. మా వారు కూడా గుడి నుంచి వచ్చేసి వస్తూ వస్తూ కూరలు తీసుకొచ్చారు కదా, ఇంకా నేను వంట స్టార్ట్ చేసేసాను. వదిన ఈయన కూరలు కట్ చేసి ఇస్తున్నారు. ఇదేమో వాక్కాయి కొబ్బరికాయ పచ్చడి చేస్తున్నానండి ఇక్కడ.
చాలా అంటే చాలా బాగుంది. అసలు గొప్పగా చెప్పడం కాదు కానీ వంటలు అన్నీ బాగున్నాయి, చాలా బాగా నచ్చాయి అందరికీ కూడా. నేనే కొంచెం లేట్ చేశానేమో అని అనిపించింది. అంటే రెండైపోయింది స్టార్ట్ చేసే వరకు, ఒకటిన్నర దాటేసిందిలేండి అని అనుకున్నాను. ఇంతకు పచ్చడి విషయానికి వస్తే నూనె వేడెక్కిన తర్వాత మెంతులు, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఇంగువ ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటిగా వేసుకుంటూ పోపు వేయించుకోవాలి. తర్వాత ఆ పోపు అంతా ఒక గిన్నెలోకి తీసేసి అదే మూకుట్లో కొంచెం నూనె వేసుకొని కట్ చేసి గింజలు తీసేసిన వాక్కాయ ముక్కల్ని వేసి కొంచెం మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గిస్తే చాలా త్వరగా మగ్గిపోతుంది వాక్కాయ అనేది. మగ్గిచ్చేసేసిన తర్వాత చల్లారబెట్టేయాలి దీన్ని. ఉప్పు పసుపు వేసేసి తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి. చూపిస్తాను అది కూడాను. వాక్కాయల్ని కూడా మగ్గిచ్చేసేసి ఒక ప్లేట్లోకి తీసి చల్లారబెట్టేశాను. ఈలోపు ఇంకొక పక్కన మూకుడులో కొంచెం ఆయిల్ వేసుకొని, అంటే నేను కొంచెం ఆయిల్ అన్నావు అంత వేసావేంటి అని అనుకుంటారేమో, నేను చేసే క్వాంటిటీని బట్టి నేను ఆయిల్ అయితే వేసాను. అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఆయిల్ నేను దానికి సరిపోయేంతగా వేసుకున్నాను. నూనె వేసి వేడెక్కిన తర్వాత మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత అల్లం తురుము వేసాను. అల్లం పేస్ట్ అయినా వేసుకోవచ్చు. తర్వాత కట్ చేసిన పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఈ పోపు అంతా కొంచెం బాగా వేగాలి. వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేస్తున్నాను లైట్గా, ఎందుకంటే నేను ఆల్రెడీ క్యాబేజీ ఉడికించేటప్పుడు ఉప్పు వేసాను, అలాగే బఠానీ ఉడికించేటప్పుడు కూడా ఉప్పు వేసాను వాటిల్లో. సో అందుకని మళ్ళీ ఉప్పు ఎక్కువ అవ్వకుండా లైట్గా ఉప్పు వేస్తే మనం క్యాబేజీ వార్చేసినప్పుడు కొంచెం ఆ వాటర్ అంతా పోతుంది కదా, అప్పుడు ఎలాగో మనకి ఉప్పు అనేది కొద్దిగా తగ్గుతుంది. సో అందుకోసం అని చెప్పి ఇప్పుడు నూనెలో కొద్దిగా ఉప్పు అయితే వేసి ఈ వార్చేసిన అంటే ఉడకబెట్టి వార్చేసిన క్యాబేజీ అలాగే బఠానీ బఠానీ కుక్కర్లో పెట్టేశానులేండి, క్యాబేజీ మాత్రం విడిగా ఉడికిచ్చాను. కొంచెం పొడి పొడిలాడుతూ వస్తుంది కూర అని చెప్పనని. సో ఇంకా అలా వార్చేసిన క్యాబేజీ ఈ పోపులో వేసేసి ఒకసారి స్టవ్ని హైలోనూ మీడియంలోనూ అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ అంతా ఎగిరిపోయేలాగా మగ్గిచ్చేసుకోవాలి. అంటే హైలో పెట్టేస్తే చాలా త్వరగానే ఆ వాటర్ అంతా పోతుంది. మనం ఎలాగో ఎక్కువ వాటర్ వేసి ఏమీ ఉడికించాం కదా, అయినా ఉడికించినా వార్చేస్తాం ఆ వాటర్ అంతా. సో కాబట్టి తొందరగానే వేగిపోతుంది. నేను ఇక్కడ స్టవ్ని హైలో పెట్టేసి మధ్యలోకి ఇలా గుంట చేశాను. మీరు గమనించారా, కూర అంతా కూడా ఇటు అంచులకి తీసేస్తే ఆ ఉన్న వాటర్ అంతా కూడా మధ్యలోకి వచ్చేస్తుంది. అంటే గుంటలా ఉంటుంది కాబట్టి మూకుడు ఆ వాటర్ అంతా కూడా మధ్యలోకి వచ్చేసి తొందరగా ఆవిరైపోతుంది, కూర కూడా త్వరగా వేగిపోతుంది. సో అందుకని చెప్పి ఇంక ఈ విధంగా క్యాబేజీని వేయించేసేస్తున్నాను. అల్లం పచ్చిమిరపకాయ వేసి క్యాబేజీ బఠానీ కూర చేశానండి. అలాగే దీంతో పాటుగా మామిడికాయ పప్పు చేశాను. అలాగే ముక్కలు పులుసు పెట్టాను. తర్వాత వచ్చేసి వాక్కాయ కొబ్బరికాయ పచ్చడి, తర్వాత అల్లం పచ్చడి, తర్వాత వచ్చేసి చామదుంపల వేపుడు ఇప్పుడు చేస్తున్నాను అది. దానికోసం అటు సైడ్ మూకుడు పెట్టేసి ఇంకా కొంచెం ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి, చామదుంప ఫ్రై చేస్తాం కదా. సో కొంచెం ఆయిల్ వేసేసి అందు నూనెలోనే పసుపు వేసేసుకొని తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్న చామదుంప ముక్కలు ఉడకబెట్టేసాను ఆల్రెడీ. ఉడకబెట్టేసి తొక్క తీసేసి కట్ చేయలేదు, దుంప దుంప పళంగానే అలాగే ఉంచేసాను. అంటే ఇప్పుడు ఏంటంటే కొంచెం వంట ఎక్కువగా ఉంది, చేయి ఖాళీ లేదు, పని ఎక్కువగా ఉంది. అలాంటప్పుడు ఏం చేస్తానంటే కట్ చేసే టైం లేదు కాబట్టి పొయ్యి ఖాళీగా ఉంది, సో నేనే నేను ఖాళీగా లేను, కానీ మనకి వం వంట త్వరగా అయిపోవాలి. అందుకని చెప్పి ఏం చేశానంటే ఇలా నూనె వేసేసి దుంప దుంప పళంగానే ఉడకబెట్టిన చిలక సారీ చామదుంపలు ఆ మూకుట్లో వేసేసాను. అవేంటంటే ఇంకా వేగుతూ ఉంటాయి, మనం తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు దాన్ని. అంటే కొంచెం వేగిపోయిన తర్వాత అయినా అట్లకాడతోటి ఇలాగా మధ్యలోకి కట్ చేసేయచ్చు. సో అందుకని అది కూడా ఒక పక్కన వేసేసాను, ఉప్పు పసుపు వేసి స్టవ్ మీద పెట్టేశాను, అది వేగుతోంది. క్యాబేజీ కూర కూడా అయిపోయింది. తర్వాత ఈ కొబ్బరి వాక్కాయ పచ్చడికి ముందు పోపు గ్రైండ్ చేసుకోవాలి బాగా మెత్తగా. తర్వాత కొబ్బరి ముక్కలు వేసేసి బాగా మెత్తగా గ్రైండ్ చేయాలి. అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, లేదా మీ మిక్సీ కెపాసిటీ బాగుంది, సూపర్గా ఉంది, నీళ్లు పోయకుండానే నలిగిపోతుంది అంటే అస్సలు నీళ్లు పోయకుండా చక్కగా పోపు, కొబ్బరి ముక్కలు, తర్వాత వాక్కాయి వేసేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని గిన్నెలోకి తీసుకోవడమే. మనకి ఇష్టమైతే పైనుంచి కొంచెం మినపప్పు, ఆవాలు, ఇంగువ పోపు వేసుకోవచ్చు. పైనుంచి పోపు దాని మీద వేసి కలిపినా కూడా బాగుంటుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి ఆకాకరకాయ కూర చేస్తున్నాను. కాయలు కాయలు పళంగా వేయించేస్తున్నాను. అటు ఇటు ముచికలు తీసేసి ఘాటు పెట్టేసి నూనెలో పసుపు వేసి ఈ కట్ చేసిన ఆకాకరకాయ ముక్కలు, అదే కాయలు కాయలుగా కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఇందులో వేసేసాను. కాయలు వేసి ఇంకా మూత పెట్టేసి కలుపుతూ మగ్గిస్తూ ఉన్నాను. ఒక సెవెంటీ పర్సెంట్ బాగా వేగిన తర్వాత మూత పెట్టేసి మగ్గిస్తూ ఉండాలి. ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మనకి కాకరకాయ అనేది కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు ఉప్పు వేసాను. ఇదేంటంటే వాటర్ రిలీజ్ అవుతుంది మనం ఉప్పు వేసిన వెంటనే. కొంచెం కాయలు ఉడకకపోయినా సరే వెంటనే ఉడికిపోతాయి. మా ఊళ్ళో అయితే ఆ కాకరకాయలు కిలో వన్ ట్వంటీ రూపీస్ ఉన్నాయండి. మరి మీ ఊర్లో ఎంతకి దొరుకుతున్నాయి? పైగా ఇప్పుడు సీజన్ కదా, చక్కగా ఆకాకరకాయ కూర చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. నాకు ఇష్టం కూడాను. పైగానే మా వారు పిల్లలు ఏంటంటే కాకరకాయ అనే పేరు వినంగానే చేదు ఉంటుందేమో అని అనుకుంటారు. అరే ఇది అది కాదర్రా అని చెప్పి ఇవాళ మా పిల్లలకి కూడా సాయంత్రం వచ్చిన తర్వాత తినిపించాను కాలేజ్ నుంచి వచ్చాక నైట్. చాలా బాగా నచ్చింది వాళ్ళకు కూడాను.
ఇంకా అదైతే స్టవ్ని మీడియంలోను హైలోను అడ్జస్ట్ చేస్తూ మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ వేయిస్తున్నాను. ఇక్కడేమో గారెలకి ఎప్పుడు వేసుకునే మినపప్పు గారెల్లాగా కాకుండా మినప్పప్పు శనగపప్పు రెండు కలిపి నానబెట్టేశాను పప్పు. అది బాగా నానాక కొంచెం కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకున్నాను. ఆ గ్రైండ్ చేసిన పప్పులో అల్లం పచ్చిమిరపకాయ రెండు మిక్సీ వేసేసి అల్లము పచ్చిమిరపకాయ పేస్ట్ వేసి సన్నగా కట్ చేసుకున్న పుదీనా కొత్తిమీర ఇవి రెండు కూడా వేసాను. టేస్ట్ ఎంత బాగుందోనండి. మనం శనగపప్పు మినపప్పు రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవచ్చు. లేదంటే కొంచెం మినపప్పు ఒక గ్లాస్ పోసుకుంటే అర గ్లాసు శనగపప్పు అయినా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. శనగపప్పు వేయడం వల్ల ఏంటంటే ఒక మంచి కమ్మటి టేస్ట్ వస్తుంది, అలాగే మంచి కలర్ కూడా వస్తుంది. కొంచెం మసాలా గారె టైపు అనిపిస్తుంది మనకి తినేటప్పుడు. అలాగే పుదీనా, కొత్తిమీర, ఈ అల్లం పచ్చిమిరపకాయ, జీలకర్ర, ఉప్పు ఇవన్నీ వేసి కలుపుతాం కదా, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ గారె. ఇంకా ఆల్రెడీ అల్లం పచ్చడి చేశాను కాబట్టి చక్కగా గారెకి అల్లం పచ్చడి నంచుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంది. అందరికీ బాగా నచ్చేసాయి ఈ గారెలు అయితే. అయితే ఈ వంట అంతా నాకు అయ్యే వరకు ఒంటి గంట అయిపోయింది. ఇంకా ఆల్రెడీ రైస్ పెట్టడము, మళ్ళీ ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ చేసుకోవడము, వదిన హెల్ప్ చేస్తున్నారు. చాలా వరకు వదినే చేశారనే చెప్పాలి. ఇంక ఇద్దరము కలిసి ఇంక ఇలా చేసుకున్నాం కదా. ఇంకా ఈలోపు బ్రాహ్మలు వచ్చేసారు. సరే ఇంకా వదిన అన్నారు, గారెలు నేను వేసేస్తూ ఉంటాను లేవే, నువ్వు వెళ్ళి అన్నీ అక్కడ పెట్టేసేపో, వడ్డని చూసుకోపో అని అన్నారు. సేమియా పాయసం కూడా చేసాము, ఇందాక చూసారు కదా. సేమియా పాయసం అంటే స్వీట్ ఏదైనా చేద్దాం కదా అని చెప్పి ఇంకా సేమియా పాయసం అయితే చాలా వరకు ఇష్టంగా తింటారు. అదే అన్నపరమాన్నము ఇవైతే నార్మల్ కదా, అప్పాలు అన్నపరమాన్నం ఇవేంటంటే నార్మల్గా తిని తిని అవే అంటే ఒకటి రెండు కన్నా ఇష్టంగా తినరు. అదే ఇలా సేమియా పాయసం అయితే కాస్త ఇష్టంగా తింటారు అని చెప్పనని ఈ విధంగా చేసాము. ఇంకా నేను మా వారు అన్ని ఐటమ్స్ అన్నీ కూడా తీసుకెళ్ళి అక్కడ ముందు గదిలో పెట్టేసేసుకొని ఇంకా మా వారు వడ్డన చేశారు. నేను కూడా వడ్డన చేసేసి ఇంకా అందరి భోజనాలు అయితే చక్కగా చక్కగా చాలా హ్యాపీగా అనిపించిందండి నాకు. మనం పెట్టింది ఏ పదార్థమైనా సరే నాకు అనిపిస్తుంది మనం వండేటప్పుడే దాన్ని ఎంతో ప్రేమగా వండామనుకోండి దాని రుచి అలా మారిపోతుందేమో కదా అని అనిపించింది. నిజంగా ఇవాళ నేను అదే అనుకున్నాను, మన ఇంట్లో మనం పెద్దవాళ్ళకి మన చేత్తో వండి పెట్టుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో, వాళ్ళ రూపంలో ఇలా ఒక బ్రాహ్మడికి అది ఎవరైనా సరే మనం భోజనం పెట్టుకుంటే వాళ్ళు తృప్తిగా తిన్నట్టే కదా అని అనిపించింది. అంతే ఫీలింగ్ వచ్చింది ఇవాళ నాకు, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అత్తయ్య, మావయ్య, మా అత్తగారు, మావగారు, అమ్మ, నాన్న, తమ్ముడు ఇలా వీళ్ళందరివి పేర్లు చెప్పుకొని మా వారు తర్పణాలు అయితే వదిలేశారు, తర్పణం వదిలేశారు పొద్దున. ఇంకా తర్వాత మధ్యాహ్నం భోజనాలు కూడా కంప్లీట్ అయిపోయాయి. అందరూ ఇక్కడ అదే చెప్తున్నారు, లంచ్ బాగుందమ్మా, చాలా బాగున్నాయి, అన్ని పదార్థాలు బాగున్నాయి అని చెప్పనని చెప్పారు. ఇంకా అందరికీ తర్వాత భోజనాలు అయిన తర్వాత మళ్ళీ గదంతా కూడా విస్తర్లు తీసేసి గదంతా కూడా శుభ్రం చేసేసాము. చేసేసిన తర్వాత ఇంకా తాంబూలాలు అందరికీ తాంబూలాలు ఇచ్చి దండం పెట్టుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది నాకు, నిజంగా చాలా తృప్తిగా అనిపిస్తుంది. సంవత్సరానికి ఒక్కసారి ఇలాగా మహాళయ పక్షాల్లో ఇలా చేసుకుంటే ఏంటంటే నాకు కూడా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. పైకి మా వారు ఏంటంటే ప్రతిదీ చెప్పకపోయినా ఇలా చిన్న చిన్నవి అని ఆయన అనుకుంటాడు, కానీ ఇవి నాకు చాలా పెద్ద వాటిలాగా అనిపిస్తుంది. ఇంతకు మీ అమ్మగారు నాన్నగారి ఫోటో ఏది భార్గవి మరి చూపించలేదు కదా అని మీరు అనుకోవచ్చు. ఫోటో అయితే ఉందండి, నేను డెఫినెట్గా చూపిస్తాను. అదేంటంటే బ్లాక్ అండ్ వైట్లో ఉంది. మా వారేమో అది కలర్ చేపిస్తాను కలర్ చేపిస్తాను అని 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 ఇన్ని సంవత్సరాలు గడిచిపోయింది. ఫోటో మాత్రం జాగ్రత్తగా తీసి పెట్టారు, కానీ అది ఇంకా కలర్లో ఫ్రేమ్ చేయించట్లేదు. ఈసారి ఎప్పుడైనా బ్లాక్ అండ్ వైట్ ఫోటో అయినా సరే చూపిస్తానులేండి. ఆ ఫోటో అయితే చేయించలేదు. కానీ మీరు ఇందాక ఫస్ట్ వీడియోలో చూసినట్టుగా ఫొటోస్, అందులో చిన్న ఫోటో ఏమో మా వారి నానమ్మ తాతయ్య, పెద్ద ఫోటోల్లో ఉన్నదేమో మా అత్తగారు మామగారు. సింగిల్ సింగిల్ ఫోటోలు కూడా అత్తమ్మది మావయ్య గారివే అన్నమాట. ఇంకా అవి మా అమ్మ నాన్న ఫోటోనే చేయించుకోవాలి, ఇంకా చేయించలేదు అది. సో అది ఇంకా మా తమ్ముడు ఫోటో అయితే అసలు ఒక్కటి కూడా లేదులేండి, అది అసలు నా దగ్గర అసలు ఒక్కటి కూడా లేదు వాడిది. ఇంకా ఇవాళ అయితే ప్రోగ్రామ్ ఇదేనండి. ఇంకా అత్తయ్య మావయ్య ఫోటో అయితే ఉన్నాయి, అవి కూడా చేపించాలి. రీసెంట్గానే కదా, నాకు కుదరలేదు చేపించడానికి, అది కూడా ఒక ఫోటో చేపించి పెట్టుకోవాలి. అది ఇంకా బ్రాహ్మణులందరూ వెళ్ళిన తర్వాత ఇంకా మేము లంచ్ కూర్చున్నాము. ఇక్కడ చూపిస్తాను చూడండి ఏమేమి ఐటమ్స్ చేశానో. ఆకాకరకాయ కూర, చామదుంప కూర, క్యాబేజీ బఠానీ కూర, కొబ్బరి వాక్కాయ పచ్చడి, అల్లం పచ్చడి, గారెలు, సేమియా పాయసం, మామిడికాయ పప్పు, ముక్కల పులుసు, ఇంకా పెరుగు. ఇన్ని ఐటమ్స్ అయితే చేసాము. అంటే మూడు కూరలు, రెండు పచ్చళ్ళు, పప్పు, పులుసు, స్వీట్, హాట్. ఇలా ఇలా అంటే ఇదేం లెక్క అని అనుకుంటారేమో, చెప్పాను కదా లెక్కగా అయితే చేయలేదు. అంటే కొన్ని ప్రాంతాల వాళ్ళేమో మూడు కూరలు మూడు పచ్చళ్ళు అలా చేసి పెడతారు కదా, మేమేమో నాలుగు కూరలు నాలుగు పచ్చళ్ళు మాకు ఆ పద్ధతి అలా చేసుకుంటాము. ఈరోజు ఏంటంటే చెప్పాను కదా నేను ఇంకా తద్దినం వంటలాగా చేసుకోలేదు. సో ఇలా చేసుకున్నాం అన్నమాట మేము. చేసినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. వచ్చిన వాళ్ళు కూడా చాలా తృప్తిగా తిన్నారు. నిజంగా తర్వాత నేను మా వారు వదిన అదే అనుకున్నాము, ఇదే ప్లేస్లో మనం ముద్దపప్పు అదే గారెలు చారు ఇలా పెట్టుంటే నిజంగా తినేవాళ్ళు కాదేమో అని చెప్పనని అనుకున్నాము. సరే ఏదేమైనా సరే ఆ మాట అన్నిసార్లు అనుకోవచ్చో లేదో నాకు తెలియదు, కానీ మొత్తం మీద ఏంటంటే వాళ్ళు చాలా హ్యాపీగా తృప్తిగా భోంచేశారు.
కడుపు నిండా తిని సంతోషంగా వెళ్ళారు. అది చాలు కదా మాకు అని అయితే అనుకున్నాము. సో అదండి ఇవాళ హడావిడైతే ఇది చూసారు కదా. ఇంకా భోజనం అయిన తర్వాత కాసేపు అలా ఒక అరగంట కూర్చొని రిలాక్స్ అయ్యాను. అప్పుడే వీడియో అప్లోడ్ చేశాను నేను. ఉదయం నుంచి నాకు అస్సలు కుదరలేదు. ఇంకా వీడియో అప్లోడ్ చేసేసి కాసేపు ఇంకా అలా రిలాక్స్ అయ్యాము. తర్వాత వచ్చేసి ఇంకా ఈలోపు ఈ రెండు రోజులు కాస్త గిన్నెలు తోమపెట్టమని అడిగాను. తను వచ్చింది ఆ ముసలమ్మ కూడా. ఇంకా తను గిన్నెలు వేసేస్తే తోముతోంది. ఇంకా నేనేమో ఆల్రెడీ వాషింగ్ మిషన్లో బట్టలు వేశాను, ఇంకా అవి ఆరేయలేదు. ఇంకా అలా బద్దకిచ్చానంటే ఇంకా అలాగే అయిపోతుందని చెప్పి తను గిన్నెలు తోమేలోపు నేను కూడా కాస్త ఇటే బయటే ఉన్నాను కదా, తనకి గిన్నెలు అవి వేశాను కదా, ఇంకెలాగో బయటకు వచ్చానని చెప్పి ఇంకా ఆ బట్టలు కూడా ఆరేసేసి లోపలికి వెళ్ళిపోదాము. ఇంకా ఏసీ వేసుకొని ఉంటే లోపలికి వెళ్తే ఏంటంటే ఇంక మళ్ళీ బయటికి రాబుద్ది కావట్లేదు. ఎండ అయితే అంత బీభత్సంగా ఉంటుంది, వేడి ఉక్కబోసేస్తూ ఉంది. ఇంకా సరే అని చెప్పి నేను ఆ బట్టలన్నీ కూడా ఆరేసేసుకుంటున్నాను. ఈలోపు వదిన ఏంటంటే లేచేశారు. తను లేచేసి ఏమే ఎక్కడికి వెళ్ళిపోయావే అని అంటూ బయటకు వచ్చారు. అదేంటి పడుకొని ఉన్నారు కదా అప్పుడే లేచేశారు ఏంటి అంటే మెలకు వచ్చేసింది అని అన్నారు. అయినా ఆమె గిన్నెలు తోముతోంది కదా, కొంచెం సౌండ్స్ వస్తాయి కదా, కొంచెం గిన్నెలు ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు కూడా కొంచెం హడావిడిగా ఫాస్ట్ ఫాస్ట్గా తోమేస్తూ ఉంటారు, ఇంకా చప్పుళ్ళు. ఇంకా సరే వదిన కూడా లేచేశారు, ఇంకా మా వారు కూడా లేచారు. ఇంకా టీ పెట్టేద్దామని చెప్పి స్టవ్ మీద ఆల్రెడీ టీ పెట్టేశాను, వాళ్ళిద్దరికీ ఇచ్చేసి వచ్చాను. బాబాయ్ వచ్చారు, ఇంకా బాబాయ్తో మాట్లాడుతూ వదిన ఈయన టీ తాగుతున్నారు. సరే బాబాయ్ కూడా వేడిగా గారెలు తింటారు అని చెప్పి పిండి నేను కొంచెం తీసి పెట్టానండి పిల్లల కోసము, సాయంత్రం పిల్లలు వచ్చాక వేడిగా వేయొచ్చు అని చెప్పనని పిండి కాస్త కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసి పెట్టాను. తీసి పెడితే ఇంకా సరే బాబాయ్ కూడా వేడిగా తింటారు, టిఫిన్ టైంకి వచ్చారు అని చెప్పనని గారెలు అయితే వేస్తున్నాను. అలాగే పిల్లల కోసం కూడా ఇంకా కంటిన్యూగా వేసేసాను. ఇంకా మళ్ళీ సాయంత్రం ఏమేస్తానులే, ఆల్రెడీ ఐదు అయింది కదా టైము అని చెప్పనని గారెలు వేసేసి టీ పెట్టి వాళ్ళకి ఇచ్చేసేసి వచ్చాను. ఇంకా నేను కూడా ఒక పక్క టీ తాగుతూ ఇంకా లాస్ట్ గారె వేసేసి ఇంకా నేను టీ తాగేస్తున్నాను. అసలు చాలా వేడిగా ఉంది, పైగా ఈ వంటింట్లో పని చేసుకుంటూ వేడివేడిగా టీ తాగాలంటే అస్సలు అబ్బో అనిపించింది. ఇంకా అది ఈవినింగ్ ఏమో అలా గడిచిపోయింది. ఇంకా తర్వాత కాసేపు అలా కూర్చొని కబుర్లు చెప్పుకున్నాం నేను వదిన. ఇంకా వదిన బయలుదేరడానికి టైం అయిపోతుంది, ఇవాళ బయలుదేరిపోతున్నారు తను, రిటర్న్ ట్రైన్ టైం అవుతుంది. సరే నైట్ డిన్నర్కి వేడిగా తెల్లర ఉప్మా చేశాను వదినకి మా వారి కోసం అని చెప్పి. ఇంకా నేను పిల్లలు ఏంటంటే అన్నమే తినేస్తాము. పిల్లలు మధ్యాహ్నం భోజనం ఇంకా కాలేజీకి వెళ్ళారు కదా, సో అందుకని వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు అన్నము పప్పు వాళ్ళకి నచ్చిన ఐటమ్స్ వాళ్ళు తిన్నారు. ఇంకా వీళ్ళిద్దరికీ ఏమో ఉప్మా చేసేసాను. వదిన డిన్నర్ పెట్టించేసాను, తినేశారు. తినేసేసి ఇంకా ట్రైన్ టైం అయిందని ఇంకా బయలుదేరుతున్నారు. ఆటో తెలిసిన ఆటో అన్వేష్ వచ్చేసాడు. ఇంకా టైం అయిపోతుంది. ఇంకా బొట్టు పెట్టేసి వదినకి దండం పెట్టుకొని ఇంకా బయలుదేరుతున్నాము. యాక్చువల్గా అయితే తద్దినాలు పెట్టిన రోజు ఇంటికి ఎవరైనా వస్తే మనం బొట్టు పెట్టకూడదు అని చెప్పనని అన్నారు పెద్దవాళ్ళు.
ఇవాళ పెట్టింది ఇంకా తద్దినంలాగా కాదు కదా, నార్మల్గానే కాబట్టి ఇంకా అందుకు వదిన వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టి ఇంకా దండం పెట్టుకున్నాను. ఇంకా నేను కూడా ఎప్పుడూ మ్యాక్సిమం నేను కూడా ట్రైన్ ఎక్కించడానికైనా బస్ ఎక్కించడానికైనా నేను వస్తాను కదా. సో ఇవాళ కూడా ఇంకా నేను వదిన ఆటోలో బయలుదేరాము. ఈయన మా వారేమో బండి మీద వస్తున్నారు. అసలు మాకన్నా ముందు మా వారే అక్కడ ఉన్నారు, బండి మీద కదా స్పీడ్గా వెళ్ళిపోయారు. ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత ఇంకా ట్రైన్ ఎంతో దూరం నడవాలేమో, భోగి అసలు ఎక్కడొస్తుందో ఏమో, లోపల దాకా వెళ్ళాలో ఏమో అని ఇదే మాట్లాడుకుంటూ వెళ్తున్నాం మేము. అంటే వదిన ఎంత దూరం నడవాలో ఏమో, టైం పైగానే కరెక్ట్గా ఎయిట్ ఫార్టీ ఫైవ్కి ట్రైన్ అయితే మేము అక్కడికి వెళ్ళే వరకు ఎయిట్ ఫార్టీ అయ్యింది. ఈ లాస్ట్ మూమెంట్లో బయలుదేరే మూమెంట్లో పిల్లలు కబుర్లతోటి కొంచెం అటు ఇటు ఒక ఐదు నిమిషాలు అలా లేట్ అయింది. బస్ అనుకోండి, ట్రావెల్ బస్ అనుకోండి కొంచెం ఆగుతుంది, ఫోన్ చేస్తే ఒక వస్తున్నాం దగ్గరలో ఉన్నామంటే ఆగుతాడు. కానీ ట్రైన్ అలా కాదు కదా. ఇంకా అదే అది భయపడుతూ ఆటో దిగి సేమ్ అదే మాట అనుకుంటూ అనుకుంటూ టైం చూసి అమ్మో ఎయిట్ ఫార్టీ అయిపోయింది, ఎంత దూరం నడిచి వెళ్ళి ఎక్కాలో ఏమో భోగి అని చెప్పనని అనుకుంటున్నారు. తీరా లోపలికి కొంచెం రాగానే ఎదురుగుండానే ఉంది బీ వన్, ఇక్కడ మీకు కూడా కనిపిస్తుంది కదా. అది చూసి వదిన షాక్ అయిపోయి నవ్వింది, అరే ఎంతో దూరం వెళ్ళాలనుకున్నాను రా, ఇక్కడే ఎదురుగుండానే ఉంది అని చెప్పనని. నేనేమో మా వారిని, నేను మిమ్మల్ని అందరినీ వీడియో తీస్తున్నాను కానీ పొద్దుటి నుంచి నన్నెవరు వీడియో తీయట్లేదు అని చెప్పి గొడవ చేస్తున్నాను. ఇంకా మొత్తం మీద వీడియో కూడా ఆపేసేసి కాసేపు వదినతో మాట్లాడి ఇంకా జాగ్రత్తగా ట్రైన్ ఎక్కేసి పొద్దున్నే ఫోన్ చేయండి అని చెప్పేసి బాయ్ చెప్పి ఇంకా మేమిద్దరము వచ్చేసాము. ఇంకా వస్తూ ఉంటే వీడియో తీస్తుంటే మా వారితో అదే అంటున్నాను, ఏమండి ఫ్రంట్ కెమెరా పోయింది, నేను వీడియో ఎలా తీస్తున్నానో కూడా నాకు తెలియట్లేదు, అంటే కెమెరా బ్యాక్ కెమెరాతోటే తీయాలి కదా, అంటే స్క్రీన్ కనబడదు కదా, అసలు మేము ఎంత కనిపిస్తున్నామో కూడా తెలీదు. అంటే మా వారు నన్ను ఎగతాళి చేస్తున్నారు, పైగా నా హైట్కి మీ హైట్కి తేడా వస్తుందండి, సరిగా కనిపించదు అంటే పోనీ నేను ఇలా వంగనా అని చెప్పనని నన్ను ఎగతాళి చేస్తున్నారు. వద్దొద్దు అక్కర్లేదు, కొత్త ఫోన్ కొనివ్వండి చాలు అని అడిగాను. అంటే వెంటనే అండి, మా ఇంట్లోనైనా ఇది అందరి ఇళ్లల్లో వచ్చే డైలాగేనా మీరే చెప్పాలి, ఎందుకు నా ఫోన్ తీసుకో, నా ఫోన్ కొత్తదే కదా, నువ్వు నా ఫోన్ తీసుకొని వాడుకో, నేను కొత్త ఫోన్ కొనుక్కుంటాను అని అంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం అండి అసలు, ఇది కరెక్టా చెప్పండి? నా మా ఇంట్లో ఇప్పటి వరకు ప్రతిసారి కూడా నాకు ఆయన వాడుకునే ఫోన్ నాకు ఇస్తారు, ఆయన కొత్త ఫోన్ కొనుక్కుంటారు, ఎప్పుడూ అలాగే అవుతుంది. ఇప్పుడు ప్రతిసారి అదే జరుగుతుంది. నేను అన్నాను, ఏమండి లేదు నాకు కొత్త ఫోన్ కావాలి అని చెప్పి నేను అన్నాను. ఇప్పుడు దసరా ఆఫర్స్ ఉన్నాయి కదా, ప్లీజ్ అండి కొనివ్వండి అని కాకపడుతున్నానండి. రైల్వే స్టేషన్ చూశారు కదా, మన ఛానల్ చూసే వాళ్ళల్లో కొంతమంది బందర్ని ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, సో అందుకే ఒకసారి రైల్వే స్టేషన్ కూడా చూపించాను. ట్రైన్ అయితే కదిలింది, ఇంకా మేము కూడా ఇంటికి బయలుదేరాము. ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు అనిపించిన ఒక మాట చెప్తాను. తల్లిదండ్రులు బతికున్నన్ని రోజులు తిండి పెట్టలేదు, ఆ పోయిన తర్వాత మా గొప్పగా పెట్టావులే అని కొంతమంది అంటుంటారు. అలా అనుకునే వాళ్ళ కోసం నేను ఒక మాట చెప్తాను. బతికున్నప్పుడు ఎలాగూ పెట్టలేదు కదా, కనీసం వాళ్ళు పోయిన తర్వాత అయినా సరే మనం తప్పు తెలుసుకొని ఇలా రియలైజ్ అయ్యి పెట్టే అవకాశం వచ్చినప్పుడు కుదిరినా కుదరకపోయినా ఖచ్చితంగా కుదుర్చుకొని ఇలాంటి ఒక రోజును కేటాయించుకొని వాళ్ళ పేరు మీద ఏదో ఒక విధంగా మనకి చేతనైనంతలో ఒక నలుగురికో ఒకళ్ళకో ఇద్దరికో మన శక్తి కొద్దీ కడుపు నిండా భోజనం పెట్టడం అనేది చాలా మంచి ఉత్తమమైన పద్ధతి అండి. ఉదయం నుంచి హడావిడి చూసారు కదా, నేనైతే చాలా అలసిపోయానండి. సో ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. Thank you, bye.